నిజంగా మనంత పెడద్రం, మనంత నడమంత్రం, మనంత మిడిమేళ వాటి దగ్గర ఉండదు. ఏదన్నా పాపం మొరటుగా ప్రవర్తించినా తెలియక చేస్తాయి తప్ప అవి వాటికి తెలిసినంత వరకు చాలా పద్ధతిగా ఉంటాయి. వాటి కంటే భయంకరులు మనుషులండి. సింహానికి దొరికితే ఒక్కసారి కండకండాలు చీల్చి తినేస్తాయి. కానీ ఈ సింహాల కంటే క్రూరమైన మనస్తత్వాలు ఉన్న వ్యక్తులు ఉంటారే, ఒక్కసారి చంపరండి. పొడిచి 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 చంపి సచ్చాక సంతాపకూటం పెడతారండి. అసలు నిజంగా ఎంత గొప్పోడు, మహానుభావుడు, నిజంగా ఆయన అసలు అట్లా ఎట్లా అని ఒక్కొక్కడికి మైక్ ఇస్తే మైకు నిండా ఊసి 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 ఇంకొకటి తీసుకుంటే గబ్బు కొట్టాల మైకు. అంతసేటు పొగిడి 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 ఒక్కొక్కడైతే ఏడ్చి కూడా మరీ పొగుడుతూ ఉంటాడు. నిజంగా నిజంగా అంటాడు. వీడే ఎక్కువ గాయం చేసి ఉంటాడు. ఎదలోన గాయాలు రేపుతారురా, ఎంతో ప్రేమను పైకి చూపుతారురా. ఎదలోన గాయాలు రేపుతారురా, ఎంతో ప్రేమను పైకి చూపుతారురా. ఎవరి ప్రేమ చూసినా కలుషితమేరా, ఎవరి ప్రేమ చూసినా కలుషితమేరా. ఎవరిని గురిగా నీ వెంచుకోకురా, మనసు పెంచుకోకురా. లోకమే అరణ్య భూమిరా, మనసు లేని మనుషులే ముండ్ల పొదలురా, బ్రహ్మదండి పొదలురా. లోకమే పొరుగువారి క్షేమాన్ని ఓర్వలేరురా, పొడిచి పొడిచి మనసు విరిచి చంపుతారురా. పొరుగువారి క్షేమాన్ని ఓర్వలేరురా, పొడిచి పొడిచి మనసు విరిచి చంపుతారురా. పోయాక సానుభూతి తెలుపుతారురా. అయ్యయ్యో పాపం పాపం ఎంత మంచోడో ఎంత మంచిదో. పోయాక సానుభూతి తెలుపుతారురా, పొదివి పొదివి ఏడ్చి మరీ పొగడుతారురా.
పొదివి పొదివి ఏడ్చి మరీ పొగడుతారురా. లోకమే అరణ్య భూమిరా, మనసు లేని మనుషులే ముండ్ల పొదలురా, బ్రహ్మదండి పొదలురా లోకమే. మనిషిని ప్రేమించలేని మనిషి ఓ మనిషి, మరణమనే కడలి సుడులు దాటలేవురా. మనిషిని ప్రేమించలేని మనిషి ఓ మనిషి, మరణమనే కడలి సుడులు దాటలేవురా. మంచివాడను నేనని మోసపోకురా, మంచివాడను నేనని మంచిదానను నేనని మోసపోకుమా. అమ్మా మనసు నిలిపి యేసు ప్రేమ తెలుసుకొనుమురా. లోకమే అరణ్య భూమిరా, మనసు లేని మనుషులే ముండ్ల పొదలురా, బ్రహ్మదండి పొదలురా. లోకమే అరణ్య భూమిరా, మనసు లేని మనుషులే ముండ్ల పొదలురా, బ్రహ్మదండి పొదలురా లోకమే. Praise the Lord. ఆ సింహాలు ఒకసారి చంపేస్తాయండి, ఆకలి అయితే కాలో చేయో తీసేసుకొని తినేస్తే అయిపోయింది. కానీ ఈ సింహాలు ఉన్నాయే వాటికంటే డేంజర్ అండి. ఇవి సావానివో బతకనియో పీక్కు తింటా ఉంటాయి. ఇవి డిఫరెంట్ సింహాలండి. ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళ రూపంలో ఉండొచ్చు, ఒకళ్ళకి ఇద్దరు రూపంలో ఉండొచ్చు, ఒకళ్ళకి నలుగురు రూపంలో ఉండొచ్చు, ఒకళ్ళకి పది మంది రూపంలో ఉండొచ్చు. ఏమంటారు? పాయింటేనా కదా? ఆశ్చర్యం ఏంటంటే దేవుడు ఆ సింహాల నుంచే కాదండి, ఈ సింహాల నుంచి కూడా దేవుడు నిన్ను నన్ను కాపాడుతూనే ఉన్నాడు. వామ్మో, దానియేలు దేవుడు కదా మన దేవుడు. మరి ఎవరు దేవుడు? దానియేలు దేవుడే. నీ దేవుడు నా దేవుడు. అమ్మో, లేకపోతే ఈ సింహాలు అసలు బతకనిచ్చే మనల్ని, అమ్మో చంపేసే మనల్ని భయంకరంగా చిత్రవద చేసి. కానీ దానియేలు దేవుడిగా నీ పక్కన ప్రత్యక్షమయ్యాడు ఈ సింహాలు గర్జించిన ప్రతిసారి.
కుక్కలు మురిగినప్పుడు కర్ర తీసుకొని ముట్టెల మీద కొట్టాడు. కుక్కలు మురుగుతాయి అప్పుడప్పుడు కుక్కలు, వాటినేమో ముట్టెల మీద కొట్టాడు. పెక్క తినే సింహాలు ఉంటాయి, వాటినేమో కత్తి తీసుకొని గుచ్చుదా గొంతులని అట్లా ఆపాడు అనమాట. లేకపోతే ఆ కుక్కలు ఈ సింహాలు మొత్తం కలిసి అమ్మో బతకనిచ్చాయా? మరి దేవుని స్తుతి చెప్పవేంది మరి? ఇంత భయంకరమైన వాటిలో నుంచి నన్ను కాపాడుకొస్తున్నావయ్యా, నిరంతరం దానియేలు దేవుడుగా నాకు తోడై ఉన్నావు నువ్వు. హల్లెలూయా. దానియేలు దేవుడవై నిరంతరం నాకు తోడై ఉండి భయపడకో, నేను నీ పక్కనే ఉన్నానని చెప్పి నన్ను ధైర్యపరిచిన వాడా, నీకు స్తోత్రం చెప్పవే, చెప్పు గట్టిగా చెప్పవే.
నాకు తోడై భయపడకో, నేను నీ పక్కనే ఉన్నానని.
ఆ.